నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఇప్పుడు ప్రపంచమంతా కూడా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం గురించే మాట్లాడుకుంటోంది. మరొక భీకర యుద్ధం ప్రారంభమైందా అంటే అవుననే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ భారీ మెరుపు దాడి చేసిన విషయం తెలిసిందే. ఏకకాలంలో 102 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించడం అంటే సామాన్యమైన విషయం కాదు. వెంటనే అప్రమత్తమైన ఇజ్రాయెల్ ప్రభుత్వం గాల్లోనే సగం క్షిపణులను అడ్డుకుంది. అది ఎలా అనేది అందరికీ తెలిసిందే. ఐరన్ డోమ్ ద్వారా అడ్డుకునే ప్రయత్నం చేసింది. పౌరులు షెల్టర్లలో ఉండాలని ప్రకటన కూడా చేసింది. చాలా ప్రాంతాల్లో సైరన్లు ఒక్కసారిగా మోగటంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అంతా సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్లారు. బంకర్ల నుంచి బయటకు రావద్దంటూ సర్కార్ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకవైపు ఇరాన్ మిసైల్స్, మరోవైపు టెర్రరిస్టుల కాల్పులతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ సర్కార్ ఇరాన్ను ఇక ఎవ్వరూ కాపాడలేరంటూ ప్రకటించడం ఇప్పుడు ప్రపంచాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. ఈ క్రమంలో ఇరాన్ పాలకులకు వార్నింగ్ ఇచ్చారు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. ఇరాన్లో నిరంకుశ పాలనను అంతం చేసి ప్రజలకు స్వేచ్ఛ కల్పిస్తామని ప్రకటించడమే ఇప్పుడు ఈ కారణానికి, అంటే యుద్ధం మరొక లెవెల్కు వెళ్తుందా అనే దానికి ఊతమిచ్చినట్లయింది. తగిన గుణపాఠం తప్పక చెబుతామని, పోరాడతాం, ఖచ్చితంగా గెలిచి తీరుతామంటూ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించడం విశేషం. ఇరాన్ చర్యలు మొత్తం మీద ఆసియానే ప్రమాదంలోకి నెట్టేశాయా అంటే అవుననే చెప్పాలి. మధ్య ఆసియా మొత్తాన్ని ఇరాన్ యుద్ధంలోకి తీసుకొచ్చిందని, ఇరాన్కు తగిన గుణపాఠం చెబుతామన్నారు. ఈ దాడులకు ఇరాన్ పర్యవసానాలు ఎదుర్కోక తప్పదంటూ కూడా ప్రకటించారు. ఈ క్రమంలో ఇరాన్పై ప్రతీకార దాడులకు సిద్ధమవుతుంది ఇజ్రాయెల్. తీవ్ర స్థాయిలో ఇరాన్ను హెచ్చరించిన ఆర్మీ అధికార ప్రతినిధి డానియల్ ఇరాన్పై విరుచుకుపడతామంటూ ప్రకటించారు. ఇరాన్తో పాటు మిడిల్ ఆసియా మొత్తం అటాక్స్ చేస్తామని ప్రకటించారు. ఇరాన్ వైపు నుంచి 180 మిసైల్స్ వచ్చినట్లు ప్రకటించిన ఇజ్రాయెల్ దాదాపు అన్నింటినీ మధ్యలోనే నిర్వీర్యం చేశామని ప్రకటించింది. క్షిపణుల్లో కొన్ని భూమిపైకి చేరుకొని విధ్వంసం సృష్టించాయని, ఏ స్థాయిలో నష్టం జరిగిందో అంచనా వేస్తున్నామని కూడా వాళ్ళు ప్రకటించారు. ఇరాన్ దాడిలో చనిపోయింది ఒక్కరేనని, అది కూడా జెరికో పట్టణంలోని పాలస్తీనా వ్యక్తి అని ఇజ్రాయెల్ పేర్కొంది. ఇరాన్ మిసైళ్లు ఏమీ తమను చేయలేకపోయాయని, ఇరాన్ ప్రమాదకర విధ్వంసక దేశమంటూ పేర్కొన్నారు. మిడిల్ ఈస్ట్లోనే కాదు, ప్రపంచ దేశాల అస్థిరతకు కారణం ఇరాన్ అంటూ పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి ఈ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణంతో అలర్ట్ అయింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంపై ఐక్యరాజ్య సమితి అందరినీ అప్రమత్తం చేసే ప్రయత్నం చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర భేటీ అవ్వింది. ఇజ్రాయెల్పై ఇరాన్ జరిపిన మిసైల్ దాడులు పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణంపై చర్చించబోతున్నారు. భద్రతా మండలి రెండు పక్షాల మధ్య పోటాపోటీ హెచ్చరికలు, ప్రకటనల నేపథ్యంలో భద్రతా మండలి ఏం చెబుతుంది అన్నది ఇప్పుడు కీలకంగా మారింది. ఏది ఏమైనా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధమైతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందనే చెప్పాలి. ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని ఈ యుద్ధాన్ని ఆపే దిశగా అడుగులు వేయకపోతే మాత్రం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యుద్ధంలో భాగస్వాములు అవ్వాల్సి వస్తుంది. ఇంకొక యుద్ధానికి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. చూడాలి ఐక్యరాజ్య సమితి ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుంది, ఈ రెండు దేశాలను ఎలా కంట్రోల్ చేస్తుంది అనేది. ఇది వాటి news chips. Please subscribe hmtv.